మాది అభయ ఆంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ప్యూర్ పైతానీ పట్టు శారీస్ ఫుల్ హెవీ కలెక్షన్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసినాయండి. ప్రీవియస్ వీడియోస్ లో మనం 599 సేల్ చేసాం. తర్వాత 4 5 549 లో కూడా వచ్చినాయి లాస్ట్ టైం లో. ప్రెసెంట్ ఈ రోజు ఏంటంటే స్పెషల్ కలెక్షన్ లో ఓన్లీ ఫర్ 399 లో వస్తున్నాయండి.
399లో.
399 ఓన్లీ. మీరు సింగిల్ నుంచి అన్లిమిటెడ్ బల్క్ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 20 శారీస్ కి బండిల్ వస్తుంది. అలా బండిల్ టు బండిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకుంటే 399 పడుతుంది. బండిల్ టు బండిల్ 20 శారీస్ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది కొంచెం మారుతుంది. 20 శారీస్ బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకండి.
బండిల్ తీసుకుంటే ప్రైస్ కొంచెం తగ్గుతుంది అన్నమాట.
అంతేకాని మీకు నచ్చిన శారీస్ 20 సెలెక్ట్ చేసుకున్నా కూడా ప్రైస్ ఏం చేంజ్ అవ్వదు, సేమ్ ప్రైజే ఉంటుంది. అసలు డిజైన్స్ చూడండి, ఫస్ట్ డిజైన్ ఎలా ఉందో చూస్తారు.
పళ్ళు,
పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా వస్తుందో, క్లాస్ గా ఉంటుంది.
సో బ్లౌజ్ అనమాట.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది.
కేవలం 399 రూపాయలు.
మీరు సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా వీడియో కాల్ చేసైనా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, డిజైన్స్ అన్ని కూడా క్లాస్ గా ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా పెట్టుబడులకైనా సరే హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు.
సో క్రీమ్ అండ్ మనకి మెజంతా.
ఆషాఢ మాసం సేల్లో మనం వస్తున్న లాస్ట్ వీడియో ఉంటుంది అనుకుంటారు దాదాపుగా, ఎందుకంటే అమావాస్య దగ్గరలో ఉంది కాబట్టి.
చాలా బాగుంది.
అసలు కలెక్షన్ చూడండి ఎలా ఉన్నాయో. ఇలా చూడండి,
సో పీచ్ కలర్ విత్ మనకు వచ్చేసరికి లావెండర్ అనమాట.
ఇలా చూడండి. మీకు పట్టు కలెక్షన్లో ఇలా వచ్చింది అంటే మినిమం 1500 1600 ఉంటుందండి. ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 399. సింగిల్ శారీ నచ్చినా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇలా చూడండి, డిజైన్స్ అనేవి ఒక్కదానికి మించి ఒకటి ఉంటాయండి. ఇలా నేను ప్రతి శారీని ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీకు ఒకటి రెండు శాంపిల్ చూపిస్తున్నాను.
సో మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces.
Shop number 9A Vaishnavi market అండి. మన వైష్ణవి మార్కెట్ అంటే లోపల సిమెంట్ రోడ్ ఉండదండి, పారీ బండ్లు ఉంటాయి. ఇది కొంచెం గమని, కొత్త వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాసవికి వెళ్ళి అన్న ఇక్కడ ఎక్కడ అర్థం కావట్లేదు అంటున్నారు. ఇలా చూడండి,
బ్యూటిఫుల్ పర్పుల్ అండ్ మనకు వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీను.
డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది.
ఓకే
ప్యూర్ పట్టు 999కి హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అండి. సేల్ చేసుకున్న వాళ్ళైతే సింపుల్లో సింపుల్ 999 సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
కాకపోతే మీరు ఏం లేదు, 999 ఫ్రీ షిప్పింగ్ అని పెట్టుకోండి, హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
హ్యాపీగా మీ దగ్గర అంటే సేల్ అయిపోతుంది అనమాట. సో మనం ఇస్తున్నాం కేవలం 399 రూపాయలు.
అసలు డిజైన్స్ చూడండి,
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్
కాయ కాయ వచ్చే ఐటమ్ అండి.
మెంతి కలరు, బచ్చలపండు షేడు,
అసలు డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి.
ఆనియన్ పింక్ విత్ మనకి రామా గ్రీన్.
మీరు హ్యాపీగా ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. సింగిల్ నుంచి అన్లిమిటెడ్ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తాను, నో ప్రాబ్లం.
ఒకటండి, మీకు ఏదన్నా ఐటెం నచ్చింది అంటే మీరు షాప్ విజిట్ చేసేవాళ్ళు కొంచెం స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి.
లైట్ కలర్ కూడా ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం.
అబ్బా సూపర్ ఉంది. రామా గ్రీన్ రెడ్, అబ్బా భలే ఉంది, ట్రెడిషనల్గా ఉంది. Pink and green colour.
అసలు డిజైన్స్ అనేవి ఎక్సలెంట్గా ఉంటాయండి. మీరు ఇన్స్టాలో అలాంటి వాటిలో వాచ్ చేయండి, మినిమం 2000 ప్లస్ ఉంటుంది ఇలాంటి శారీస్. అన్న 2000 శారీ నువ్వు ఎలా 399కి ఇస్తున్నావు అని అడగద్దు, ఎందుకంటే ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్స్ కాబట్టే ఇస్తున్నాను. వాటిలో ఇవి ఇమిటేషన్స్, ఎందుకంటే మళ్ళీ కింద కామెంట్స్లో ఫస్ట్ అయ్యే వస్తున్నాయి మధ్య, అది మీరు ఎలా ఇస్తున్నారని.
అవును,
దానికి ఇమిటేషన్స్ అయ్యి ఉండొచ్చు, లేదు అంటే వాటిలో మిక్స్ లాట్స్ అండి. మేము సెట్ వైజ్గా తెప్పించాం కదా, మిక్స్గా తెప్పిస్తాం. మనం ఛాన్స్లో కొంటాము, మనం అలానే ఛాన్స్ ప్రైస్లో ఇస్తాము.
ఇచ్చేస్తాము. So one more Rama green and మనకి వచ్చరికి లావెండర్ కలర్ అండి,
ఒకటండి, మేము సింగిల్ ఇస్తున్నా కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి మన దగ్గర కలెక్షన్ అనేది ఏ డే కలెక్షన్ ఆ రోజు అనేది డిస్పాచ్ అయిపోతుంది.
చిలక పచ్చ రెడ్.
అసలు చూడండి, నాకు చూస్తుంటే ప్రతి శారీ ఓపెన్ చేయాలనిపిస్తుంది.
చాలా బాగుంది. ఎవ్రీ కలర్ ఓపెన్ చేయాలనిపిస్తుంది అనమాట.
డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో.
విత్ కొంచెం లైట్ వెయిట్గానే ఉన్నాయండి.
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చండి. ఇప్పటిదాకా సేల్ చేయని వాళ్ళు కూడా వస్తుంది శ్రావణ మాసం, హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్ వస్తుంది. ఎక్కువ తీసుకెళ్ళదు, ఒక 10 శారీస్ తీసుకెళ్ళండి. 10 శారీస్ తీసుకెళ్ళి పెట్టుకోండి, 200 మార్జిన్ పెట్టుకుని చేయండి. స్టార్టింగ్ చేసేవాళ్ళు మినిమం 200 మార్జిన్ చేసినా కూడా మీ ప్రాఫిట్ మీకు ఉంటుంది, కస్టమర్ కూడా తక్కువ ప్రైస్లో ఇచ్చినట్టు ఉంటుంది.
కస్టమర్కి కూడా తక్కువ ప్రైజుల్లో వాళ్ళు కూడా కొనుక్కున్న ఫీల్ వాళ్ళకి కలుగుతుంది.
ఎందుకంటే ఇక్కడి నుంచి వరుసగా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఆటోమేటిక్గా కొత్త కలెక్షన్ సేల్ అవుతూనే ఉంటాయి. కొత్తగా స్టార్ట్ చేసుకున్నా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి.
స్టార్ట్ చేసుకోవచ్చు. Beautiful lavender border, Rama green colour, navy blue and మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎమరాల్డ్ గ్రీను. ఓకే,
ఇట్లాంటి హ్యాపీగా 1000 ప్లస్ అని టెన్షన్ లేకుండా సేల్ చేసుకున్న ఐటమ్ అండి. ఓన్లీ 399. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి. నేను శాంపిల్గా మీకు ఒక 60 శారీస్ చూపిస్తున్నాను.
నిజంగా పింక్ గ్రీన్. ఓకే అండి,
దీంట్లో మీకు ఒక 200 నుంచి 300 శారీస్ కావాలా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట.
ఫుల్ స్టాక్ ఉంది, కానీ డిజైన్ సేమ్ డిజైన్ ఇదే ఉంటుంది అని చెప్పలేను, కలెక్షన్ మారిపోతూ ఉంటాయి.
అనేది డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. డిజైన్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. ప్రైస్ ఒకటే ప్రైస్ 399 రూపీస్ మాత్రమే, ఛాన్స్ రేట్ అన్నమాట.
హోల్సేల్ వాళ్ళు అయితే హ్యాపీగా విజిట్ చేయండి, లేదు అంటే ఆన్లైన్ కావాలన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, హ్యాపీగా వీడియో కాల్ అయినా ఫేస్ చేయండి.
అస్సలు 200 పక్కా లాభం వస్తుందండి ఈజీగా చీరకి. బ్యూటిఫుల్ పింక్ అండ్ మనకి డార్క్ లక్స్ గ్రీను.
అసలు ఎలా ఉంది చూడండి. కింద టజిల్స్, పళ్ళు కానీ ఎంత హెవీగా ఉంది.
అవును, అన్నిటికీ టజిల్స్ వచ్చినాయి, డిఫరెంట్ టజిల్స్.
ఇలాంటి హెవీ కలెక్షన్ ని మనం ఎంత తక్కువ ప్రైస్ లో తెప్పిస్తాం. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. మళ్ళీ మొహమాట హ్యాపీగా.
మెహందీ గ్రీన్, బచ్చల పండు షేడు, థిక్ థిక్ మనకి పికాక్ బ్లూ.
అసలు డిజైన్స్ చూడండి, అన్ని సింగిల్ సింగిల్ ఉన్నాయి. నేను చూపించిన అన్ని డిజైన్స్ కూడా ఏది నాకు డబల్ అయితే కనపడలేదు.
డిజైన్స్ వేరు, బార్డర్స్ వేరు, కలర్ చార్ట్ మారింది. విత్ మనకి రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజులు, అలానే light weight with tassels కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి.
With tassels,
ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపాయలు. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఎవరైనా 20 20 తీసుకుంటాము, సెట్ మొత్తం తీసేసుకుంటాము అనే వాళ్ళకి
ప్యాక్ టు ప్యాక్ అంటే బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకే ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి. మీకు నచ్చిన సారీస్ 20 సారీస్ తీసుకున్నా కూడా ప్రైస్ అయితే ఏం చేంజ్ అవ్వదు. ఓకేనా?
వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మేడం. ఎవరికైనా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే హోల్సేల్ కావాలి, మీరు 10 కన్నా ఎక్కువ తీసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. హ్యాపీగా వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళిపోదాం.
షూర్ అండి.
ఇవి వచ్చేసరికి మధురిమా పట్టు శారీస్ అండి.
మధురిమా పట్టు.
మధురిమా పట్టు అంటే టిష్యూ క్లాత్ మీద వస్తుందండి. రా మ్యాంగో క్రష్ శారీస్ ఎలా ఉంటుందో దానికన్నా ఇంకొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది మధురిమా పట్టు వస్తుంది. మొత్తం బార్డర్ వస్తుందండి. కింద మొత్తం కూడా బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
పై వైపు కూడా మీ పళ్ళు షోల్డర్ వరకు వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉందో.
చాలా బాగుంది. ప్రెసెంట్ మనకు వచ్చరికి మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీస్ అనమాట.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
Full sequin line, zari లైను.
వీటికి ఇది ఫ్రెష్ పీసెస్. ఇది గనక మీకు మన దగ్గర ఓన్లీ కవరే వస్తుంది. కవరు ఫోటో బాక్స్ వస్తే 1500 అండి. మన దగ్గర కవరు బాక్సు రాదు కాబట్టి 499.
499 ఓన్లీ.
మూడు చీరలు, ఒక చీర ధరకి మూడు చీరలు వస్తాయి.
మూడు చీరలు వస్తాయి.
అవి 1500 రూపాయల చీర మనకి 500 రూపాయలకి వస్తున్నాయి. ఏం లేదండి, దీంట్లో లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయి, అందుకోసమే మనం తగ్గించి వచ్చినాయి. అంతకు మించి ఏం లేదు. దీంట్లో రిమార్క్స్ ఏమీ రావు, ఫ్రెష్ పీస్. ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ అండి.
ఓకే.
ఈ డిజైన్ లో మన దగ్గర 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్ చార్ట్ ఉంది. బ్యూటిఫుల్. ఫస్ట్ మ్యాంగో ఎల్లో, అలానే మనకి వచ్చరికి లైట్ చామంతి గ్రీను.
మధురిమా టిష్యూ పట్టు మొత్తం కూడా కల్నేత కలర్స్ అన్ని. ఈ ఒక్క ఐటమ్ దయచేసి ఎవరు పిక్స్ అడగవద్దు. మీరు ఒకవేళ పిక్స్ అడిగినా పెడతానండి. ఒరిజినల్ యాజ్ it is గా ఏ కలర్ ఉందో ఆ కలర్ లేదు, కొంచెం లైట్ డార్క్ ఉంటుంది, అది కొంచెం గమనించండి. అన్న వీడియోలో ఒకలా ఉంది, లైవ్ లో ఒకలా ఉంది. మీకైనా డౌట్స్ ఉన్నాయంటారా? ఈ ఒక్క ఐటమ్ని మీరు షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇది ఫస్ట్ డిజైన్ అండి.
ఓకే అండి.
దీంట్లో సెకండ్ డిజైన్. అసలు డిజైన్స్ అయితే మనకి excellent ఉంటాయండి.
Mangoes second design.
ఇదిగోండి, ఈ డిజైన్ లో 2 colour matching. Next design third design అండి. ఇది ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్ లో కూడా మనకి ప్లెయిన్ లో కూడా 2 కలర్స్ వస్తాయి.
Wow, very nice.
ఇదిగోండి, ఇది fourth design, single colour single sari.
Okay.
ఇదిగోండి, ఇది ఫిఫ్త్ design.
Fifth design.
ఇది కూడా సింగిల్ కలర్ సింగిల్ శారీనే వస్తుంది.
ఇది సిక్స్త్ డిజైన్ అండి.
చాలా బాగున్నాయండి డిజైన్స్.
ఈ డిజైన్ లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Golden yellow.
మీకు ఇలా సెట్స్ గా కావాలన్నా కూడా ఫుల్ క్వాంటిటీ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుంది. ఇదే ప్రైస్ లో ఇంకో కలెక్షన్ వచ్చిందండి, కోటా మీద బిగ్ జెరీ బోర్డర్.
కోటా మీద big border.
Big zari border.
Same zari border.
చూడండి, Heavy quality అండి, విత్ కలంకారీ డిజైన్ వస్తుంది.
Okay. బా, చాలా బాగుంది.
అసలు డిజైన్ చూడండి, ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. మీకు ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందండి.
ఓకే, మొత్తం అంతా కూడా కోటా జెరీ.
ప్రైస్ ఓన్లీ ఫర్ కోటా జరీ కూడా 499కి వస్తుంది.
కేవలం 499 రూపాయలు.
ఇది సింగిల్ కలర్ ఉందండి. ఇదే కలర్ లో మీకు ఒక 10 to 15 saris కాదు, 20 సారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
సేమ్ కలర్లో.
సేమ్ కలర్ శాంపిల్ ఒక బండిల్ చూద్దాం. ఇదిగోండి, ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉందండి. Only for 499.
Okay,
Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం మేడం.
షూర్.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, పర్పుల్ ఫేవరెట్స్ కి full Kalamkari designs, excellent collection అండి. సింగిల్ శారీ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు. దీంట్లో మన దగ్గర 5 డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఏ డిజైన్ ఏ కలర్ లో ఎన్ని కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది, కలంకారీ డిజైన్.
ఓకే అండి.
ప్రతి శారీ కూడా నేను ఫుల్ ఓపెన్ పిక్ ఇస్తాను. ప్రైస్ వచ్చేసరికి, క్వాలిటీ వచ్చేసరికి డబల్ మౌస్ వస్తుంది, ఫుల్ శారీని బార్డర్ వస్తుంది. సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ వరకు ఎన్నైనా తీసుకోవచ్చు. దేవరా కలెక్షన్.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసరికి బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్
డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
చాలా బాగుంది. విత్ మనకి వస్తుంది double mouse.
Price only for 399 అండి. సింగిల్ శారీ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోండి. ఇదే కలరు ఇదే డిజైన్ మీకు 10 చీరలు కావాలన్నా ఉంటాయి కలంకారీలో. దీంట్లో మనకి నెక్స్ట్ డిజైన్ ఒకసారి చూడండి.
డిజైన్స్ అనేది లిటిల్ బిట్టు కానీ కలంకారీసే వస్తాయి అన్నమాట.
ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్.
కేవలం ప్రైస్ 399. ఓకే అండి,
ఏనుగు అంబారి, దాని మీద జింకులు ఎలా ఉంచండి, డిజైన్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది.
నైస్ అండి.
Price only for 399.
మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 242వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. ఓకే,
242 స్పెషల్స్ అలానే ఉండాలి. 242 ఎందుకంటే వికట కవి.
242 వికట కవి అంటే మీనింగ్ ఎటు చూసినా సేమ్ నెంబర్ అనమాట.
ఇదిగోండి,
ఓకే,
అట్లా దానికోసం మనం స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నాం. ఓన్లీ ఫర్ 399కి ఫుల్ హెవీ కలెక్షన్. దీంట్లో ప్రతి డిజైన్ కూడా మీకు ఓపెన్ పిక్కే ఇస్తున్నాను. హ్యాపీగా చూడండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా నాకు కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు కూడా బై చేసుకోండి.
బై చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. Devara collection, Kalamkari designs, price only for 399.
399 రూపాయలు మాత్రమే.
Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి.
డబల్ మోసు విత్ మనకి సాటిన్ బార్డర్, లావెండర్ విత్ మనకి బ్యూటిఫుల్ ఎల్లో.
ఇలా చూడండి, ఓన్లీ లావెండర్ ఫేవరెట్స్ కి, ఫుల్ కలంకారీ ఫేవరెట్స్ కి అయితే అన్లిమిటెడ్ గా నచ్చే కలెక్షన్ అండి. Price only for 399. Single sari నుంచి అన్లిమిటెడ్ మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి డోలా mash melon.
Okay,
డోలా మ్యాష్ మెలాన్ క్వాలిటీ వస్తుందండి. Fresh pieces, no any misprints, fresh set wise వస్తుంది. సెట్ టు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349 పడుతుంది.
349 రూపాయలు.
349 రూపాయలు పడుతుంది. దీంట్లో మనకి 3 డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ లోనూ 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ప్రతి డిజైన్కి 8 కలర్సా?
8 కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ కూడా హ్యాపీగా చూసుకోండి. మీకు ఏ కలర్ ఏ చీర నచ్చిందంటే ఆ చీర బై చేసుకోవచ్చు. సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది, వెరీ లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుందండి.
Navy blue. ఓకే అండి.
సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఆ వేరియేషన్ అనేది ఉంటుంది.
ప్రైస్ కొద్దిగా తగ్గుతుంది. హోల్సేలర్స్కి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
హోల్సేల్ వాళ్ళకి మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అనేది ఉంటుంది. ఇది చూడండి, ఇదే డిజైన్ లో మనకి 8 కలర్స్ వస్తాయి.
కృష్ణ బ్లూ, ద్రాక్ష కలర్,
అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి, ప్రతి కలర్ కూడా హెవీగానే ఉంటుంది. బోర్డర్ ఏ కలర్ వస్తుందో మీకు బ్లౌజ్ అనేది అదే కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా fresh pieces, no any defects. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్ లో 8 కలర్ మ్యాచింగ్ చూసారు కదా. ఇది సెకండ్ డిజైన్. ఇది వచ్చేసరికి ఫుల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ వచ్చింది. కిందేమో మనకి ఫస్ట్ డిజైన్లో ఏమో మనకి వచ్చేసరికి లిల్లీ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట.
ఇదిగోండి,
ఇదేమో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
అసలు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్. హ్యాపీగా సింగిల్ నుంచి అన్లిమిటెడ్ వరకు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. డోలా మ్యాజ్ మెలాన్ అండి. ఇదేంటన్నా డోలా కానీ లేదన్నా మ్యాజ్ మెలాన్ చెప్పండి. డిజైన్స్ మొత్తం డోలా ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ మ్యాజ్ మెలాన్ ఫ్యాబ్రిక్.
రెండు మ్యాష్మిల్లో.
అందుకోసమనే అలా చెప్తున్నాను. క్వాలిటీ ఫుల్ హెవీ ఉంటుంది. సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ వరకు మీకు ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోండి.
ఓకే, bottle green, red,
దీంట్లో మీకు ఒకటి 2 సెట్స్ కావాలి, 3 సెట్స్ కావాలి, 5 సెట్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది.
full collection అనేది అవైలబిలిటీ. కేవలం ప్రైస్ 399,
349 madam, 349 single sari price 349 పడుతుంది.
349.
సెట్ టు సెట్ తీసుకున్న లిటిల్ మార్జిన్ వేరియేషన్ ఉంటుంది.
Okay okay,
ఇలా చూడండి, డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. మన దగ్గర డైలీ వేర్స్ లో కూడా మన దగ్గర 165, 170 నుంచి ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి.
full collection ఉంటుంది.
మీ కలర్ రీజనబుల్ ప్రైస్ లో కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. లేదు ఫ్రెష్ పీస్ ఫ్యాన్సీలు అలాంటి వాటిలో అయితే మీకు 150 రూపీస్లో మనం లాస్ట్ టైం ఇచ్చిన కలెక్షన్ మళ్ళీ రీకలెక్షన్ అయింది, అది కూడా చూపిస్తాను ఈరోజు వీడియో ఎండింగ్లో.
ఓకే అండి,
ఇవన్నీ కూడా 349 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. Only fresh piece, no any misprint, no any defects వస్తాయి.
నో ఎనీ డ్యామేజెస్.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి.
షూర్ అండి.
1 గ్రామ్ పట్టులో మనం 399 సేల్ ఇచ్చిన ఇంకా కొద్ది కలెక్షన్ ఉంది. 2 డిజైన్స్ ఉన్నాయి, దాంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ప్రెసెంట్ నేను చూపిస్తున్నాను. సింగిల్ శారీ కూడా హ్యాపీగా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 399 పడుతుంది.
కేవలం 399 రూపాయలు. 1 గ్రామ్ పట్టు శారీస్ మనమైతే ఫుల్ అండి, ఫుల్ సేల్ చేసాము.
పళ్ళు బ్లౌజ్ ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే, Wow, very rich look.
single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
Rama green, red, lavender blue,
price వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. దీంట్లో మనకి 2 డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
స్కై బ్లూ, బచ్చల పండు షేడ్. 2 డిజైన్స్ ఉన్నాయండి.
2 డిజైన్స్. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ లో మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది రెండింటికి వేరియేషన్ ఉంది కలర్ మ్యాచింగ్. ఓకే అండి.
దీంట్లో Second design,
Second design green and pink,
పళ్ళు, blouse, running sari.
మంచి ఐస్ బ్లూ షేడ్,
ఈ డిజైన్ లో కూడా మనకి 5 to 6 colour combinations ఉన్నాయి.
ఇందులో green. Okay,
Third colour,
navy blue, purple blue, Lux green.
fourth colour, fifth colour. ఇవన్నీ కూడా మనకి 399 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ టైం వెళ్ళిపోదామండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ అండి. 149 కలెక్షన్ మళ్ళీ అవైలబిలిటీ ఉందా అని కస్టమర్లు చాలా మంది అడుగుతున్నారు.
149 రూపాయల కలెక్షన్.
దానికోసం మళ్ళీ నేను వీడియో చేస్తున్నానండి. దీంట్లో ప్రెసెంట్ మనకి బిలో 100 శారీస్ నా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
బిలో 100కి వచ్చేసామా?
నిన్నటిదాకా 500 చెప్పాను, 1000 చెప్పాను. ప్రెసెంట్ ఇప్పుడు బిలో 100 చెప్తున్నాను.
ఫస్ట్ 1500 చెప్పారు.
అయిపోయింది మొత్తం 2000 శారీస్ అన్ని. ప్రెసెంట్ ఇంక మన దగ్గర బిలో 100 ఉన్నాయి.
కేవలం 100 only.
Only 100 saris available. Price వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149. సింగిల్ శారీ నుంచి బల్క్ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దీని పళ్ళు, బ్లౌజ్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు అవైలబిలిటీలో ఉంటే వన్ ఆఫ్ the sorry మీకు ఓపెన్ కూడా ఇస్తాము. ఎల్లో పింక్, కనకాంబరం బ్లాక్, రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి నావీ బ్లూ, ఓ పింక్ విత్ మనకి వచ్చరికి sea blue, bandhani design,
ఇదిగోండి designs, colour combinations చూసుకోండి. అది మీకు సింగిల్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది.
emerald green, navy blue and red with green colour. One more beautiful lemon yellow with మనకి మంచి స్కై బ్లూ షేడ్ అండి. అలానే గడప ఎల్లో కలర్కి మనకి వచ్చేసరికి మ్యాంగో, గడప ఎల్లో విత్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ. అలానే బ్యూటిఫుల్ మిర్చి రెడ్కి ఏమో మనకి black colour
With red and green.
bottle green and red.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 149 రూపీస్ పడుతుందండి. ఈరోజు వీడియోలో స్టార్టింగ్ టు ఎండింగ్ అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్స్, లెస్ మార్జిన్లో పెట్టిన ఐటమ్సే.
కేవలం.
మీకు హోల్సేల్ వాళ్ళు హోల్సేల్గా కావాలనుకుంటే వీడియో కాల్ చేయండి అని అడుగుతున్నారు. మీరు వీడియో కాల్ కావాలంటే మీరు ఈ వీడియో చూసారా, ప్రీవియస్ వీడియో చూసారా, ఏ వీడియో చూసారో తెలియదు, లేదా దీని తర్వాత వచ్చిన వీడియో చూసారా, అంటే దీని తర్వాత మీరు ఎప్పుడో చూసి ఉండొచ్చు. ఎప్పుడైనా సరే మీకు వీడియో కాల్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు పలానా ఐటమ్ నచ్చింది, మీరు ఆ ఐటమ్ కోసం నన్ను కాంటాక్ట్ అవుతున్నారు, మీరు ఆ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ షాట్స్ అనేవి మాకు షేర్ చేసి వీడియో కాల్ కావాలన్నట్టు మీకు పర్టికులర్గా ఇస్తాము. అలా కాకుండా వీడియో కాల్ ఇచ్చేయండి అంటే మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం చూపించాలంటే మీకు వన్ డే కూడా సరిపోదండి.
అవును,
అది కొద్దిగా గమనించండి. మీకు ఏం కావాలన్నది, మీకు ఏం ఐటమ్ నచ్చింది అన్నది స్క్రీన్ షాట్ పెట్టి షేర్ చేయండి.
ఏ కలెక్షన్కి సంబంధించి అనేది
స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు ఈజీ వర్క్ అవుతుంది, మాకు ఈజీ వర్క్ అవుతుంది. లేదన్నా మాకు అలా ఎన్ని తెలియదు అంటారా, హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. షాప్కి వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ నచ్చినట్టుగా తీసుకోండి. హోల్సేల్ కావాలన్నా ఇస్తాను, రిటైల్ కావాలన్నా ఇస్తాను. ఓకేనా? ఇంకేదైనా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you friends, మళ్ళీ కలుస్తాం.
243 వీడియోతో మళ్ళీ కలుస్తాం.